Khammam జిల్లాలో కారులో ఏకంగా 1,05,00,000 రూపాయలను తరలిస్తున్నారు. పోలీసులు పట్టుకున్నారు, వాటిని సీజ్ చేశారు. సో కూసుమంచి మండలంలో పోలీసులు గుర్తించారు. దేవుని తండా దగ్గర అదుపు తప్పి కారు బోల్తా పడింది. తీరా చూస్తే కారులో బోల్డంత నగదుంది. సో ఈ నగదు ఎవరిది, ఎక్కడికి తరలిస్తున్నారు, ఈ డీటెయిల్స్ అన్ని రాబడుతున్నారు పోలీసులు. ఒకవైపు పోలింగ్ ఏర్పాట్లు జరుగుతున్నాయి, మరోవైపు ఎక్కడికక్కడ తనిఖీలు కూడా అదే స్థాయిలో జరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో పెద్ద మొత్తంలో నగదును తరలిస్తున్న సంఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. Khammam జిల్లాలో మనం చూస్తున్నాం 1,05,00,000 రూపాయల నగదుకు సంబంధించిన బ్యాగులవి. కూసుమంచి మండలం దేవుని తండా దగ్గర కారు బోల్తా పడింది. కారు డిక్కీ ఓపెన్ చేసి తనిఖీ చేశారు పోలీసులు. ఇందులో రెండు బ్యాగుల్లో నగదును లెక్కించారు. ఇప్పటి వరకు 1,05,00,000 రూపాయలు ఉన్నట్టుగా తెలిసింది. సో నగదుకు సంబంధించి అక్కడ ఎలాంటి రసీదులు లభించలేదు. సో డబ్బు ఎవరిది, ఎక్కడికి వెళ్తుంది అనే కోణంలో కూసుమంచి పోలీసులు కూపీలాగుతున్నారు.